హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే ఈరోజైతే సాలిదండ నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము family tho అయితే. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ అస్సలు కుదురుతలేదు. మొత్తానికి అయితే ఈరోజైతే అనుకొని అయితే వెళ్తున్నాము. ఈరోజు టైం వచ్చింది, వెళ్తున్నాము. నేను, మా వారు, అమ్మ వాళ్ళు, తమ్ముళ్ళు, నానమ్మ అందరం కలిసి అయితే మాకు ఆటో ఉంది. ఆ ఆటోలో అయితే దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. చాలా బాగుంటుంది అక్కడ. ఈరోజు శనివారం కాబట్టి పబ్లిక్ కూడా చాలామంది ఉంటారు. మొత్తానికైతే దేవుని దగ్గరికి అయితే చేరుకున్నాము. మాకు కొంచెం దగ్గరనే ఉంటుంది, ఒక 30 కిలోమీటర్లు అట్లుంటుంది. ఇంకా ఇక్కడైతే జాతర కూడా సాగుతుందండి శనివారం రోజు. అయ్యగారు ఉంటాడు గుళ్ళ, దేవునికి పూజ కూడా చేయించుకొని అర్చన కూడా చేయించుకోవచ్చు. ఇక్కడ కుట్లు పడ్డాయి. నెక్స్ట్ కార జిలేబీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మేము కూడా ట్రై చేసాము. మీరు కూడా వస్తే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇక్కడైతే చిన్న గుండం లాగా ఉంటుంది, అందులో అయితే స్నానాలు అయితే చేస్తారు. మొక్కులున్న వాళ్ళైతే ఇక్కడనే గుండ్లు కూడా కొట్టించుకుంటారు. మేమైతే కాలు చేతులు కడుక్కొని అయితే వెళ్ళాము గుడి లోపలికైతే. మేము కొంతమంది అయితే స్నానాలు కూడా చేస్తున్నారు, ఎవరి ఇష్టం వాళ్ళది కాబట్టి మేమైతే కాలు చేతులు కడుక్కొని వెళ్ళాము. పక్కన ఉన్న గుడిని కాడైతే దేవుని అయితే దర్శించుకొని పైకి అయితే మెట్ల మార్గం ద్వారా వెళ్ళాము.
ఇక్కడికి రావాలి అని అనుకున్న వారైతే శనివారం రోజు వస్తే అయితే మంచిగా దేవుణ్ణి అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ పబ్లిక్ కూడా చాలా ఉన్నారండి, శనివారం కదా. ఇక్కడ ఆటలు కోళ్ళనైతే ఇక్కడ కింద ఎల్లమ్మ స్వామికి అయితే ఎల్లమ్మ స్వామి దగ్గర అయితే కోస్తారు. అండ్ ఇక్కడనే వంట కూడా చేసుకుంటారు. ఇంటికాడ నుంచి గిన్నెలు అవన్నీ తెచ్చుకొని అయితే ఇక్కడనే దేవుని దగ్గరనే వండుకొని తింటారు. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. ఇక్కడ పైన అయితే అమ్మ నాన్న అయితే దేవునికి అయితే మొక్కిస్తున్నారు. పక్కనండి దోమలు చాలా ఉన్నాయని బ్యాట్ తీసుకొని అయితే కొడుతున్నాను. ఆ సౌండ్ అయితే మీకు వినిపిస్తుంది. మెట్లు బాగానే ఉంటాయి. ఇక్కడ మెట్లకి పైకి వెళ్ళడానికి అయితే టికెట్ అడుగుతున్నారు. ఇంకా మొత్తానికైతే మనిషికి ఒక 10 రూపాయలు చొప్పున మేము 8 మెంబర్స్ వెళ్ళాము కాబట్టి 8 టికెట్లు తీసుకున్నాము. ఇంకా అందరూ మెట్ల పైకి అయితే ఎక్కుతున్నారు. అగో పైన అయితే చాలా బాగుంది. బండ మీదనే మెట్లు మొత్తం. దేవుడైతే బండ మీదనే వెలిసాడు. బండ లోపలికి దూరాలి. ఇవైతే కొత్తగా వేసిండ్రు ఈ మెట్లు అయితే. మేము అప్పుడు చిన్నగా ఉన్నప్పుడైతే పక్కన ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఆ మెట్ల నుంచి అయితే వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు కొత్తగా వేశారు. పబ్లిక్ అయితే ఎక్కడికే రాదని అట్లా నిర్మించిండ్రు కొత్తగా. ఇక్కడ ఈ దేవుణ్ణి అయితే దర్శించుకొని లోపలండి ఇదైతే బండ కింద నుంచి వెళ్ళాలి. అందరైతే కూర్చొని దేవుణ్ణి అయితే దర్శించుకుంటారు. కొంచెం లోపలికి వెళ్తే అయితే మొత్తం పడుకొనే డేకుట్ట డేకుట్ట దేవుని చుట్టూ అయితే 3 లేదా 5 ప్రదక్షిణలు అయితే చేశాము. ఇంకా మేమైతే అర్చన చేయించుకున్నాము. మేము అమ్మ వాళ్ళమైతే ఇంకా అర్చన చేయించుకున్నాము. నరసింహస్వామి దగ్గర అయితే అయ్యగారు ఉండే ఇంకా అర్చన చేయించుకొని దేవునికి అయితే కొబ్బరికాయలు అయితే కొట్టాము. లోపలైతే చాలా భయంగా ఉంటుంది. నేనైతే వెళ్ళలేదు, మా వాళ్ళైతే వెళ్ళి ప్రదక్షిణలు అయితే చేశారు. చిన్న పాప ఉంది కదా అని నేనైతే వెళ్ళలేదు. మొత్తానికైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కాబట్టి ఇప్పటికి తీరింది మొక్క అయితే. మేమైతే ఎల్లమ్మ దేవునికైతే కోడిని కోసాము. కోడిని కోసి ఇంకా అక్కడనే వండుకొని తినేసి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేసరికి అయితే 8 అయిందండి టైము. ఎవరన్నా వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళైతే పొద్దుగాల 9ంటికి అట్లా వెళ్తే కొంచెం దేవుని దర్శించుకొని వంట ఇట్లా వేసుకొని కాసేపు కూర్చొని చుట్టూ ఉన్న వాతావరణాన్ని అయితే ప్రశాంతంగా ఆహ్లాదించి ఉండొచ్చు. మీరు కూడా వెళ్ళాలనుకుంటే కొంచెం ముందుగానే వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇంకా లోపల దేవుడైతే ఇలా ఉంటాడు. దేవుడు బండకి మొత్తం చెక్కి ఉంటుండు. దేవుడైతే చాలా బాగుంటుండు, చాలా మహిమ గల దేవుడు. ఇంకా కిందనే మనం నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తే ముత్యాలమ్మ గుడి, ఎల్లమ్మ గుడి అయితే ఉంటాయి. Thanks for.